అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ తర్వాత పిల్లలు తప్పనిసరిగా రాయాల్సినటువంటి పరీక్ష ఏంటి, విద్యార్థులు ఇంటర్మీడియట్ తర్వాత ఏ ఏ పరీక్షలు రాయాలి, తమ కెరీర్లో మంచి ప్లేస్లో ఉండడం కోసం తగ్గట్టుగా ఎలాంటి ఎంట్రన్స్ టెస్టులు వాళ్ళు ఖచ్చితంగా అప్పీర్ కావాలి, ఈ విషయం మీద చర్చిద్దాం. ఇందులో మళ్ళీ ఎంపీసీ, బైపీసీ విడివిడిగా ఉంటుంది. ఈరోజు మనం ఎంపీసీ విద్యార్థులు ఖచ్చితంగా రాయాల్సిన కొన్ని పరీక్షల గురించి తెలుసుకుందాం. అందులో ప్రధానంగా సహజంగా ఎక్కువ మంది ఎంపీసీ చదువుతున్నటువంటి విద్యార్థులు ఖచ్చితంగా అటెండ్ అయ్యేటువంటి పరీక్ష జేఈ మెయిన్స్ రాస్తారు. జేఈ మెయిన్స్ తర్వాత ఇందులో క్వాలిఫై అయితే నేరుగా అడ్వాన్స్ ఎగ్జామ్ రాస్తారు. జేఈ మెయిన్స్లో మంచి ర్యాంక్ వస్తే దాని ఆధారంగా ఎన్ఐటీల్లో సీట్లు కేటాయిస్తారు. jee advanced qualify అయితే అందులో ఐఐటీల్లో సీట్లు కేటాయిస్తారు. జేఈ మెయిన్స్ స్కోర్ ఆధారంగా అడ్వాన్స్డ్కి క్వాలిఫై కావడమే కాకుండా ఎన్ఐటీల్లో, అదేవిధంగా సిఎఫ్ఐటీల్లో, ట్రిపుల్ ఐటీల్లో, ఇట్లా వివిధ ఇన్స్టిట్యూట్స్లో సీట్లు వస్తాయి. ఇక కేవలం ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, సిఎఫ్ఐటీలు మాత్రమే కాకుండా అనేక ప్రైవేట్ యూనివర్సిటీలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖ ప్రైవేట్ యూనివర్సిటీలు అన్నింటిలో కూడా జేఈ స్కోర్ని పరిగణలో తీసుకుని సీట్లు కేటాయిస్తారు. అది దేశంలోనే కాదు, అటు హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా జేఈ స్కోర్కి ప్రయారిటీ ఉంటుంది. జేఈ స్కోర్ ఆధారంగా అడ్మిషన్ దొరుకుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థి రాయాల్సినటువంటి exam JEE mains. JEE mains already ఇప్పటికే జనవరి సెషన్కి అంతా సిద్ధమైంది. జనవరి 22వ తారీఖు నుంచి జనవరి 31వ తారీఖు వరకు మొదటి సెషన్ ఎగ్జామ్ జరగబోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఏప్రిల్లో రెండో సెషన్ ఉంటుంది. మొదటి సెషన్కి ఎవరైనా అప్లై చేసుకోకపోతే, ఎప్పీర్ కాలేకపోతే రేపు నెక్స్ట్ సెకండ్ సెషన్కి ఏప్రిల్లో జరిగేటువంటి సెషన్ కూడా మార్చిలో మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి టైం ఉంది. ఖచ్చితంగా జేఈ మెయిన్స్ మీ పిల్లల చేత రాయించండి. జేఈ మెయిన్స్ తర్వాత రెండోది ఖచ్చితంగా రాయాల్సినటువంటి ఎగ్జామ్స్లో ఉన్నటువంటి రెండో ఎగ్జాము ప్రతి ఒక్కరూ ఎప్పీర్ కావాల్సినటువంటి వాటిలో ఖచ్చితంగా రెండో ఎగ్జాము ఈఏపీ సెట్. ఈఏపీ సెట్ ఇది గతంలో ఎంసెట్ అని పిలిచేటోళ్ళు. ఇది ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఈఏపీ సెట్లో నిర్వహిస్తారు. ఇది రెండు రాష్ట్రాల్లోనూ ఎప్పీర్ అవ్వాలి. చాలామంది మేము ఆంధ్ర స్టూడెంట్స్ కదా, తెలంగాణ ఈఏపీ సెట్ మాకేంటి సంబంధం అని అనుకుంటారు. తెలంగాణ కదా ఆంధ్రాకి మాకు సంబంధం ఏంటి అని అనుకోకుండా రెండు రాష్ట్రాల్లోనూ ఈఏపీ సెట్కి ఎప్పీర్ కావడం చాలా చాలా ప్రయోజనకరం. ఎందుకంటే హైదరాబాద్లో టాప్లో ఉన్నటువంటి మంచి ఇంజనీరింగ్ కాలేజెస్ చైతన్య భారతి కావచ్చు, విజ్ఞాన్ జ్యోతి కావచ్చు, వాసవి కావచ్చు, ఇలాంటి ఇంజనీరింగ్ కాలేజీల్లో ts eapcet రాస్తే నాన్ లోకల్ అయినప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న విఐటి ఆంధ్రప్రదేశ్, ఎస్ఆర్ఎం, అమృత, విజ్ఞాన్, అదేవిధంగా కేఎల్ యూనివర్సిటీ ఇలాంటి చోట్ల కూడా నాన్ లోకల్ కోటాలో తెలంగాణ స్టూడెంట్స్ కూడా సీట్లు వస్తాయి. సో మంచి ఇంజనీరింగ్ కాలేజీల్లో చేరాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అటు తెలంగాణ ఈఏపీ సెట్, ఇటు ఆంధ్ర ఈఏపీ సెట్, రెండు సెట్లో కూడా ఖచ్చితంగా అప్లై చేయడం, రాయడం చాలా అవసరం. ఈ రెండు తర్వాత మూడోది కామెడ్కే. ఇది కర్ణాటక ఎంట్రన్స్ టెస్ట్. కర్ణాటకలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్లు ఇవ్వడం కోసం పెట్టిన consortium of medical engineering dental of Karnataka. Karnataka రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్ల కోసం ఈ ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఇందులో నాన్ లోకల్కి భారీగా ప్రయారిటీ ఉంటుంది. చాలామంది తెలంగాణ, ఆంధ్ర స్టూడెంట్స్కి ఈ విషయం తెలియక ఆ ఎగ్జామ్ రాయడానికి సిద్ధపడరు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలా ప్రైవేట్ కాలేజీల్లో పెద్ద మొత్తంలో ఫీజులు చెల్లించి ఇక్కడే చేరిపోతుంటారు తప్ప బెంగళూరులో ఉన్నటువంటి టాప్ ఇన్స్టిట్యూట్స్, అది రామయ్య కావచ్చు, లేదంటే ఇతర అనేక రకాల ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి బెంగళూరులో. IT hub Bengaluru. బెంగళూరులో మీరు మంచి కాలేజీలో చదివితే మంచి ప్లేస్మెంట్ సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బెంగళూరులో ఉన్నటువంటి టాప్ ఇంజనీరింగ్ కాలేజీల్లో చేరేదానికోసం కామెడ్కే ఎగ్జామ్ ఖచ్చితంగా అపీర్ కావాలి. సో ఇప్పుడు ఎంపీసీ సెకండ్ ఇయర్ పూర్తి చేస్తున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఖచ్చితంగా రాయాల్సినటువంటి ఎగ్జామ్స్లో కామెడ్కే ఒకటి. అయితే జేఈఈ మెయిన్స్ ద్వారా అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లో మనకి అడ్మిషన్ దొరుకుతుంది. ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, ట్రిపుల్ IT కానీ దాదాపుగా ఎక్కువ మొత్తం గవర్నమెంట్ సంబంధించినటువంటి సీట్లు. ఐఐటి, ట్రిపుల్ IT, GFIT, అదేవిధంగా ఎన్ఐటి వీటన్నిటితో కలిపి 60,000 సీట్లు ఉన్నాయి. బహుశా కొద్ది మొత్తంలో పెరిగినప్పుడు కూడా కమింగ్ ఇయర్కి మొత్తంగా 60,000 సీట్లు ఉంటాయి. 60,000 సీట్ల కోసం 16 లక్షల మంది వరకు స్టూడెంట్స్ జేఈఈ మెయిన్స్ అప్పీర్ అవుతారు. సో జేఈఈ మెయిన్స్ 16 లక్షల మంది రాస్తుంటే అందులో ఉన్నవి కేవలం 60,000 సీట్లు మాత్రమే. మరి మిగిలిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి? జేఈ మెయిన్స్కి మీరు చిత్తశుద్ధితో ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ts eapcet, ap eapcet, comedk కూడా దాదాపుగా తెలంగాణ, ఆంధ్ర ఈఏపీ సెట్ లెవెల్లోనే ఉంటుంది. కాబట్టి మంచి ఎగ్జాము, ఖచ్చితంగా అప్పీర్ కావాల్సినటువంటి ఎగ్జాము. మీరు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరాలి, ఫీజుకు మేము 2-3 లక్షలైనా పెట్టగలం అనుకునే వాళ్ళందరికీ కూడా కామెడ్కే చాలా మంచి ఆప్షన్ అవుతుంది. మీకు బెంగళూరులో ఉన్నటువంటి టాప్ ఇన్స్టిట్యూట్లో సీట్ వస్తే కామెడ్కే చాలా చాలా మంచి ఆఫర్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆప్షన్ కూడా మీరు ఉపయోగించుకోవాలి. ఇవన్నీ కూడా దీంతో పాటుగా వీటితో పాటుగా ఖచ్చితంగా రాయాల్సినటువంటి టెస్టుల్లో మనం మాట్లాడుకుంటున్నటువంటి వాటిల్లో ఈ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా ఉన్నాయి. అందులో విట్టు ఏపీ ఉంటుంది, అదేవిధంగా ఎస్ఆర్ఎం ఉంటుంది, ఇది ఏపీఏ కాదు తమిళనాడు, ఈ రెండింటికి కేంద్రం కాబట్టి. తర్వాత అమృత ఉంటుంది, అమృత, వీటితో పాటుగా మణిపాల్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా మర్చిపోకుండా రాయాల్సినటువంటి institute Manipal entrance test MET చాలా కీలకమైనటువంటిది. మణిపాల్ యూనివర్సిటీలో కూడా అక్కడ కూడా చదవడం చాలా చాలా ప్రయోజనకరం వాళ్ళకి. మణిపాల్తో పాటుగా కర్ణాటకలో ఉన్నటువంటి మణిపాల్తో పాటుగా బెంగళూరులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. బెంగళూరుతో పాటుగా సిక్కిం, ఇతర ప్రాంతాల్లో ఉన్నప్పుడు కూడా బెంగళూరు లేదంటే మణిపాల్ రెండు క్యాంపస్ల్లో ఎక్కడ చేరినప్పుడు కూడా దాదాపు ఒకే స్టాండర్డ్లో ఎడ్యుకేషన్ ఉంటుంది. చాలా మంచి ఇన్స్టిట్యూట్. అయితే భారీగా ఫీజులు మాత్రం కట్టాల్సి ఉంటుంది. సో అలాంటి చెల్లించడానికి కూడా మేము సిద్ధం అనుకునేటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మణిపాల్ ఎగ్జామ్ను కూడా గమనంలో ఉంచుకోవాల్సి ఉంటుంది. విట్టు, అమృత, ఎస్ఆర్ఎంతో పాటు మణిపాల్ కూడా చేయాల్సి ఉంటుంది. వీటితో పాటుగా టాప్ స్టూడెంట్స్ ఉంటారు. ఖచ్చితంగా మేము ఐఐటిలోనే చేరాలి అని గోల్ పెట్టుకుని గడిచిన 4-5 ఏళ్ళగా అంటే 8th class నుంచే ఐఐటి గోల్తో పనిచేస్తున్నటువంటి స్టూడెంట్స్ చాలామంది ఉంటారు. వాళ్ళకి ఏదైనా ఒక అనుకోని పరిస్థితుల్లో ఐఐటి మిస్ అయితే ఆ రేంజ్ ఇన్స్టిట్యూట్లో చేరాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా రాయాల్సింది BITS, Birla Institute of Technology and Science బిట్స్లో ఖచ్చితంగా వాళ్ళు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి. బిట్స్ కూడా దాదాపు టాప్ ఐఐటీలతో సమానంగా భావిస్తారు. కానీ ఫీజులు మాత్రం సుమారుగా ఏడాదికి ఒక 5 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. దాన్ని గమనంలో ఉంచుకుని ఐఐటీల్లోనే చేరాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు బిట్స్ ఎగ్జామ్ కూడా గమనంలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక బిట్స్తో పాటుగా గవర్నమెంట్ సంబంధించి ఐఐటీలతో సమానంగా ఉన్న ఐఐఎస్ఈఆర్ సంబంధించి ఐఐటి టెస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ఐఐటి రాయాలి. IISER aptitude test, IIT చాలా ఇంపార్టెంట్ ఎగ్జాము. మీకు ఐఐటి కన్నా కూడా టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూట్స్ ఐఐఎస్ఈఆర్లో ఉన్నాయి. ఐఐఎస్ఈఆర్ బెంగళూరులో సీట్ వస్తే దాదాపు ఐఐటి మద్రాస్లో సీటు సంపాదించినంత ఇది చాలా కాంపిటీషన్ ఉంటుంది. సో ఐఐఎస్ఈఆర్ కూడా రీసెర్చ్ వైపు వెళ్ళాలి, మనం రీసెర్చ్ వైపు దేశానికి ఉపయోగపడేటువంటి అనేక పరిశోధనలు చేయాలి అని ఆశిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంచి ఇన్స్టిట్యూట్ అవుతుంది ఐఐఎస్ఈఆర్ బెంగళూరు. అదేవిధంగా అందులో చేరడం కోసం ఐఐటి రాయాల్సి ఉంటుంది. సో ఐఐటి రాసి మీరు ఐఐఎస్ఈఆర్లో సీట్ వస్తే ఖచ్చితంగా అది ఐఐటి మద్రాస్తో సమానంగా సీటు సంపాదించినట్టు ఉంటుంది. కాబట్టి అటువైపు కూడా మీరు ఆలోచించాల్సి ఉంటుంది. ఇవన్నీ టాప్ స్టూడెంట్స్కి. ఇదంతా కూడా యావరేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కోర్సుల్లో చేరాల్సి ఉంటుంది. వీటితో పాటుగా సియుఈటి దీని మీద మనం ప్రత్యేకంగా ఒక వీడియో చేసాము. Central university admission test. Central యూనివర్సిటీలు అంటే దేశవ్యాప్తంగా 44 సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. వాటితో పాటుగా దాదాపుగా 200 పైగా విద్యా సంస్థల్లో ఈ సియుఈటి స్కోర్ని ఆధారంగా సీట్లు కేటాయిస్తారు. చాలా ప్రముఖమైనటువంటి Delhi university, JNU, Hyderabad central university, Karnataka central university, Banaras university, ఇలా చాలా యూనివర్సిటీలు ఈ సియుఈటి ఆధారంగానే సీట్లు వస్తాయి. అనేక చోట్ల ఇంజనీరింగ్ కోర్సు కూడా అందుబాటులో ఉంది. ఇతర ఏ కోర్సు చేరడానికన్నా సియుఈటి ద్వారా ఒక అవకాశం ఉంటుంది. సో కాబట్టి సియుఈటి టెస్ట్ కూడా ఖచ్చితంగా స్టూడెంట్స్ రాయాల్సి ఉంటుంది.
యావరేజ్ స్టూడెంట్స్ కూడా సియూఈటీని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో ఈ టెస్టులు నేను ఇప్పుడు వరకు చెప్పినటువంటి ఈ టెస్టులన్నీ కూడా మీ పిల్లలతో ఖచ్చితంగా వాళ్ళ స్టాండర్డ్ని బట్టి మీరు ఐఐటి గోల్గా పెట్టుకుని ఖచ్చితంగా ఐఐటి సాధించాలి అని అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అది బిట్శాట్ కావచ్చు, లేదంటే ఐఐటి కావచ్చు, ఇలాంటి టెస్టులు ఖచ్చితంగా రాయాలి. నెక్స్ట్ ఎగ్జామ్ కూడా ఖచ్చితంగా రాయాలి. నెక్స్ట్ ఎగ్జామ్ కూడా చాలా important. National eligibility screening test ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. అది నైసర్లో మొన్న మన నైసర్ భువనేశ్వర్ సంబంధించినటువంటి వీడియో కూడా చేసాం, మన ఛానల్లో ఉంది చూడండి. నైసర్లో లాంటి చోట అడ్మిషన్ రావడానికి నెక్స్ట్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో టాప్లో ఐఐటీలు మాత్రమే మా టార్గెట్ అనుకున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ఎగ్జామ్స్ ఖచ్చితంగా రాసేలా ప్రయత్నం చేయండి. ఎన్ఐటీలు కానీ, ట్రిపుల్ ఐటీలు కానీ, లేదంటే సిఎఫ్ఐటీలు కానీ ఎక్కడో చోట చేరాలి మేము అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్స్ అన్నీ రాసే ప్రయత్నం చేయండి. సో ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్లో సీట్ వచ్చినప్పుడు కూడా మీకు చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే విట్ కానీ, లేదంటే ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ, కేఎల్ యూనివర్సిటీ కానీ ఇలాంటి చోట్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్లో మీరు మెరిట్లో సీటు సంపాదించగలిగితే, ఏపీఈఏపీ సెట్లో మీరు మంచి ర్యాంకు సాధించగలిగితే మీకు ఆ విద్యా సంస్థల్లో చాలా తక్కువ ఫీజుతో, కన్వీనర్ కోటాలో తక్కువ ఫీజుతో సీటు వస్తుంది. పైగా ఆ ఫీజును కూడా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా గవర్నమెంట్ చెల్లించే దానికోసం అవకాశం ఉంటుంది. సో పేద విద్యార్థులు చాలా ప్రైవేట్ సంస్థలకు వెళ్ళలేరు, మెరిట్ స్టూడెంట్స్ అనుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఏపీఈఏపీ సెట్ ఖచ్చితంగా రాస్తే అలాంటి వాళ్ళకి విట్టు అమరావతిలో కానీ, ఎస్ఆర్ఎం అమరావతిలో కానీ, అమృతాలో కానీ ఎలాంటి యూనివర్సిటీల్లో ఖచ్చితంగా మెరిట్ కోటాలో సీటు కొట్టగలిగితే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా తమ ఫీజుని రికవర్ చేసుకునే దానికోసం, రియంబర్స్ చేసుకునే దానికోసం ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు కూడా మంచి ఫ్యూచరు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అనేక రకాల టెస్టులు ఉన్నాయి, అనేక రకాల మార్గాలు ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవ్వండి. ఇంటర్మీడియట్ ఎంపీసీ చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా ఈ టెస్టులు మీ రేంజ్కి తగ్గట్టుగా మీరు ఏ కేటగిరీలో ఉంటారో, టాపర్సా లేదంటే మీడియం రేంజ్లో ఉన్నారా అనేది లెక్కలేసుకుని మీ రేంజ్కి తగ్గట్టుగా ఏ ఏ ఎగ్జామ్ రాయాలి అనేది మాత్రం పరిగణలో తీసుకుని ఖచ్చితంగా ఈ టెస్టులన్నీ రాసేదానికోసం ప్రయత్నం చేయండి. ఇవన్నీ మీకు ఒక అనుభవంగానే ఉపయోగపడతాయి, మీకు భవిష్యత్తుకు కూడా ఇవి తోడ్పడేదానికోసం అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏదైనా పరిస్థితిలో ఒక సీటు మిస్ అయినా ఇంకో చోట అలాంటి సమానమైనటువంటి ఇన్స్టిట్యూట్లో మీరు సీటు సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఇక రేపు మరొక వీడియో చేద్దాం. అందులో బైపీసీకి సంబంధించినటువంటి ప్రస్తుతం బైపీసీలో పూర్తి చేస్తున్నటువంటి విద్యార్థులు ఏ ఎగ్జామ్స్ రాయాలి, ఏ కోర్సుకి ఎలా వెళ్ళాలి అన్న దాని మీద రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.